గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకం. సమదుఃఖ సుఖ స్వస్థ సమలోష్టాస్మకాంచన తుల్య ప్రియా ప్రియో ధీరః తుల్య నిందాత్మ సంస్తుతి. త్రిగుణాతీతుడు స్వస్వరూపమునందే నిరంతరము స్థితుడై ఉండును. సుఖ దుఃఖములను సమానముగా భావించును. మట్టి రాయి బంగారములు యందు సమభావమును కలిగి ఉండును. అనగా ఆ మూడింటి యందును గ్రాహ్య త్యాజ్య భావములను కలిగి ఉండడు. అతడే ధీరుడైన జ్ఞాని. ప్రియాప్రియములకు గాని నిందాస్తుతులకు గాని చలించడు. అనగా రెండిటి యందు సమస్థితిలోనే ఉండును. మట్టి బంగారం రెండు ఒకలా చుట్ట సంభవం అవుతుందా చెప్పండి? అలా సమస్థితిలో ఉండగలుగుతామా? ఈ మాటలన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయండి, నిత్య వ్యవహారంలో బాగుండవు అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. భగవద్గీతలు ఇవన్నీ కూడా విన్నంతసేపు బాగానే అనిపిస్తుంది, కానీ వ్యవహారంలో పెట్టేటప్పుడే చాలా మందికి నొప్పి అనిపిస్తుంది. ఎందుకు నొప్పి అనిపిస్తుందో తెలుసా? మనం ఏది విన్నామో, ఏది మనకు ఆనందంగా కర్ణపేయంగా అపురూపంగా అనిపించిందో దాన్ని కాస్త చక్కగా మనమే ఆత్మావలోకనం చేసుకోవాలి. ఈ విషయం విన్నాం లేదా ఈ విషయం చదివావు తెలుసుకున్నాము, దీని వలన మంచి ఏమిటి, ఇలా మనం ఉండగలుగుతామా, ప్రయత్నం చేయడం వలన ఇలా ఉండడం సంభవం అవుతుందేమో, కనీసం ప్రయత్నమన్నా మొదలు పెడతాము అనే ఒక ఆత్మ విచారణ లేకపోతే ఎన్ని భగవద్గీతలు ఉన్నా వ్యర్థమే. మనం విన్నంతసేపు బాగుంటుంది, ఆహా భలే ఉంది ఈరోజు ఉదయమే విన్నాను భగవద్గీత, కానీ దాని గురించి మరలా మరలా ఆలోచించుకొని చక్కగా కాస్తైనా ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తేనే మనిషి మహనీయుడవుతాడు, పరమాత్మ కృపక పాత్రుడవుతాడు, పరమాత్మను పొందుతాడు, ఇహ జన్మ లేకుండా చేసుకుంటాడు. కాబట్టి ఈ విషయం గురించి కూడా కాస్త తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. త్రిగుణాతీతుడు అంటే ఈ గుణాలకి అతీతంగా ఉండేవాడు. గుణాలకు అతీతంగా ఎలా ఉండవచ్చు నేను శ్లోకంలో క్లియర్గా తెలుసుకున్నాం. అలాగ ఉండేవాడు స్వస్వరూపమునందే స్థితుడై ఉంటాడు. స్వస్వరూపము, తన స్వరూపము ఏంటండి తన స్వరూపం అంటే? అద్దంలో మన బింబము చూసుకున్నప్పుడు ఏమి కనపడుతుందో అది మన స్వరూపము కానే కాదు. మన స్వరూపముగా భ్రాంతి చెందుతాం మనం. అలా అని శరీరము దేహము అక్కర్లేదు పట్టించుకోకూడదు అని కాదు. ఈ దేహం అనేది పరమాత్మను పొందడానికి ధర్మబద్ధమైన సాధన చేయడానికి, ధర్మబద్ధంగా జీవనం గడవడానికి ఒక సాధనం. కాబట్టి ఈ సాధనాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి, పరిశుభ్రంగా పవిత్రంగా ఉంచుకోవాలి. కానీ ఏదైతే ఈ దేహము మనము అని భాసిస్తున్నామో ఇది మనము కాదు. స్వస్వరూపము అంటే ఆత్మస్థితి ఎందు ఉండడము. నేను ఏదో ఐదు అడుగుల ఆరు అడుగుల దేహము కాదు, నేను శాశ్వతమైన ఆత్మని. నేను అనేది సత్యము, సనాతనము. ఈ స్థితిలో ఎప్పుడు ఈ త్రిగుణాతీతుడు ఉంటాడు.
తన స్థితి తనకు తెలుసు. నేను ఏదో ఈ శరీరాన్ని లేదంటే పలానా పేరున్న వ్యక్తిని అనే భావనలో ఉన్న వాళ్ళకి నిందాస్తుతులు ఎవరన్నా తిడితే కోపాలు వస్తాయి, కోర్టులకు కూడా వెళ్తారు, కొట్టుకుంటారు. ఎవరైనా పొగిడితే ఆహా ఇంతటి గొప్పవాళ్ళు లేరు, ఎవరైనా సన్మానం చేస్తే ఆహా వీళ్ళని బాగా అర్థం చేస్తున్నారు కాబట్టి సన్మానం చేశారు, వీళ్ళు నన్ను బాగా అర్థం చేస్తున్నారు కాబట్టి పొగుడుతున్నారు. ఎవరైనా తిడితే మాత్రము వీళ్ళు దుర్మార్గులు, దుష్టులు, మంచివాళ్ళు కాదు కాబట్టి తిడుతున్నారు. ఈ తిట్లు లేదా సన్మానాలు ఎవరికి? శరీరానికే, ఆత్మకి కాదు. ఆత్మని అంటావు. మరి శరీరం ఏమన్నా శాశ్వతమైందా మనం వాటి కోసం పాకులాడటానికి అంటే శరీరం అశాశ్వతము, ఇది మనకి కూడా ఒక విధమైన సాధనం అంతే. మరి అప్పుడు ఎందుకు గొడవ? ఈ విషయాల గురించి త్రిగుణాతీతుడు పూర్తి క్లారిటీ కలిగి ఉండి నింద స్తుతి ఏదైనా సరే చలించడు, పట్టించుకోడు. ఒక చిరునవ్వు నవ్వుకొని అవతలకి వెళ్ళిపోతాడు. ఏమయ్యా నువ్వు దుర్మార్గుడివి అన్నా కూడా అదే చిరునవ్వు, నువ్వు సన్మానం చేస్తాము, నువ్వు సాక్షాత్తుగా దేవుడివి అని ఎవరైనా వచ్చినా కూడా ఒక చిరునవ్వు నవ్వు వదిలేస్తాడు. సుఖ దుఃఖములను సమానంగా భావించును. ఎందుకు సమానంగా భావించడం? సుఖము దుఃఖము రెండు ఒకటే ఎలా అవుతాయి? ఒకలా ఒకటే అనుకుంటే సుఖంగా ఉన్నప్పుడు ఆహా నువ్వు నాకు ఈ సుఖాలు ఇచ్చావు కదా అని ఎవరు పరమాత్మను పూజించరు. దుఃఖంగా ఉంటే మాత్రం పూజిస్తారు. ఎందుకంటే ఈ దుఃఖం తీరాలి, ఆ కష్టం నుండి గట్టెక్కాలి. కాబట్టి సుఖము దుఃఖము ఒకటే కానే కాదు. కానీ త్రిగుణాతీతుడు లేదా జీవన్ముక్తుడు సుఖ దుఃఖాలను సమానంగా చూస్తాడట. ఎందుకంటే సుఖము గాని దుఃఖము గాని అనుభవించేది శరీరం మాత్రమే, శాశ్వతమైన ఆత్మ ఇవేమీ అనుభవించదు అనే విషయాన్ని క్లియర్గా తెలుసుకుని ఉంటాడు ఈ త్రిగుణాతీతుడు. శరీరానికి కలిగితే మనసు కూడా కలిగినట్టే కదా. మంచి ఎండాకాలంలో మంచి ఏసీలో కూర్చున్నామండి, శరీరం చల్లబడుతుంది. శరీరానికి ఎప్పుడు హాయి కలుగుతుందో మనసు అది సుఖంగా ఉంటుంది, ఇంద్రియాలకు అది సుఖంగా అనిపిస్తుంది. మంచి రోహిణి కడత ఎండలో నుంచున్నాం మే నెలలో, బాగా ఎండలు తలపైన, శరీరం అంతా చెమటలు పట్టేస్తుంది, గాలి లేదు, ఒక్కపోత. శరీరం ఆ దుఃఖం అనుభవిస్తే ఇంద్రియాలు మనసు కూడా దుఃఖం అనుభవిస్తుంది. ఇవన్నీ శాశ్వతమైన విషయాలు కాదు, వీటికి ఎక్కువ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. శాశ్వతమైనది ఆత్మ, నేను ఆత్మస్వరూపుడనే కానీ ఈ ఆరడుగుల దేహాన్ని కాదు అన్న విషయాన్ని త్రిగుణాతీతుడు కరెక్ట్గా నిశ్చయంగా తెలుసుకుని ఉంటాడు. కాబట్టి వాటికి రియాక్ట్ అవ్వకుండా అలా ప్రశాంతంగా ఉంటాడు. ఏ పరిస్థితిలో సర్వకాల సర్వావస్థలు ఎందు కూడా ప్రశాంతంగా ఉంటాడు. అది అలాంటి వాళ్ళ లక్షణం. మట్టి రాయి బంగారము ఎందు స్వభావమునే కలిగి ఉండును. ఇక్కడ మాత్రము చాలా మంది అబ్జెక్షన్ పెడతారు, మట్టి రాయి బంగారం ఒకటే ఎలా అవుతుంది? భౌతికంగా చూసుకున్నా దేని వెల దాందే కదా. మట్టి ఎక్కడైనా గుప్పెడు దొరుకుతుంది, రాళ్ళు అన్ని చోట్ల ఉంటాయి, బంగారం మూడు ఒకటే ఎలా అవుతాయండి? ఈ విధమైన భావంతో ఉంటే ఈ సంసారం ఈదగలమా, బ్రతకగలమా? లౌకికంగా ఆలోచించండి. ఇక్కడ ఉద్దేశము మట్టి రాయి బంగారాన్ని సమానంగా చూడటం అంటే మట్టిని రాళ్ళని బీరువాలో పెట్టుకొని బీరువాలో ఉన్న బంగారము వీధిలోకి ఇసిరి కొట్టమని కాదండి అర్థం. మట్టిలో నుండే కదా రాళ్ళు వస్తాయి, మట్టిలో నుండే కదా బంగారం తయారవుతుంది. మట్టికి రాతికి కూడా మూలమేమిటి? బంగారానికి రాతికి మూలమేమిటి? మట్టి మూలం, అవునా? మట్టిలో నుండే రాళ్ళు వస్తాయి, మట్టిలో నుండే బంగారం తయారై బయటకు వస్తుంది. ఏదైనా సరే మట్టే కదా చివరికి. కాబట్టి వాటి కోసము ఈ జీవన్ముక్తుడు లేదా త్రిగుణాతీతుడు వెంపర్లాడడు. బోలెడంత బంగారం పోగు చేసుకోవాలి, ఒంటి నిండా వేసుకుని అలంకరించుకోవాలి, బీరువాల నిండా పెట్టుకోవాలి, బ్యాంక్ లాకర్ల నిండా పెట్టుకోవాలి, వచ్చిన ప్రతి డిజైన్లు కొనుక్కోవాలి, అవెంత బాగున్నాయో ఇవెంత బాగున్నాయో, ఎవరి మెడలో అయినా వేసుకుంటే ఏ ఫంక్షన్లో అయినా దాని మీదకే కళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయి కొందరికి. ఎంత బాగుందో, ఎక్కడ చేయించారండి, ఎన్ని గ్రాములు ఎన్ని తులాలు అయిందండి, చాలా బాగుందండి, ఎంతకొచ్చిందండి, ఎందుకు ఇంత ఆరాటము అంటే దాని మీద విపరీతమైన కోరిక, ఆకర్షణ ఉంది వీళ్ళకి. కానీ త్రిగుణాతీతుడు ఏమనుకుంటాడో తెలుసా? కళ్ళు జిగళ్ళు అనే బంగారం చూసినప్పుడు కూడా ఇది కూడా మట్టి నుండి తయారైందే, రాళ్ల కుప్పను చూసినా ఇవి కూడా మట్టిలో నుండి వచ్చినవే, ఇవేవి అతని గొప్ప విషయాలు కావు, అలా నిరాదరించి బజార్లోనూ విసిరేయరు. వాటి గురించి విపరీతమైన వెంపర్లాట ఉండదు. ఇంకా తేలిగ్గా తెలుసుకోవాలంటే సహజంగా ధర్మబద్ధంగా మనం చేసుకుంటూ లౌకిక వ్యవహారంలో ఈ లౌకిక జగత్తులో ఉన్నాం కాబట్టి ఏదో పది రూపాయలు సంపాదించుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి, రేపటికింత దాచుకోవాలి, ఎవరైనా వస్తే ఒక ముద్ద పెట్టాలి, ఇవన్నీ సహ సర్వసాధారణం, మనుషులందరూ చేస్తారు. కానీ చాలా మందిలో తెగ సంపాదించేయాలి, కోట్లు కోట్లు, తెగ బంగారం కొనేయాలి, తెగ అవి కొనాలి ఇవి కొనాలి, అవి ఉండాలి ఇవి ఉండాలి అని ఒక ఆరాటం ఉంటుందో చూస్తారు. ఈ అక్కర్లేని ఆరాటము, పరమార్థానికి పనికిరాని ఆరాటము, అలాగే మానవ జీవితాన్ని ఇలాంటి విషయ సుఖాల వైపుకి వ్యామోహాల వైపుకి తిప్పి మనసుని జీవితాన్ని నాశనం చేసే విధమైన ఆరాటాలు ఇవేమీ కూడా త్రిగుణాతీతుడిలో ఉండకుండా నిశ్చలంగా ఉంటాడు. తనకి ఏది లభించిందో, ధర్మబద్ధంగా తనేది సాధించుకున్నాడు, తనేది సంపాదించుకున్నాడో అదే పరమాత్మ ప్రసాదంగా భావించి తృప్తి పొంది ఎంత గొప్పదైనా ఎంత నీచమైంది లేదా తక్కువదైనా కూడా సమదృష్టితోటి సమభావంతో చూస్తూ ఉంటాడు. ఇంకా చెప్పాలంటే ప్రతిదాన్ని పరమాత్మ స్వరూపంగా చూస్తూ ఉంటాడు. అది త్రిగుణాతీతుడి లక్షణం. అతడే ధీరుడైన జ్ఞాని. మనము ధైర్యవంతులు అని ఎవరినంటామో తెలుసా అండి? నన్ను చాలా మంది చాలా ధైర్యము సత్యభామకి అని రాస్తూ ఉంటారు కామెంట్ సెక్షన్. ధైర్యం అంటే గట్టిగా మాట్లాడటము, వాదించడము, సాధించడము కాదండి. ప్రశ్నించడం కూడా ధైర్యం కాదు. నిజం చెప్పాలంటే అసలు అసలైన ధైర్యం ఏమిటో తెలుసా? వైరాగ్యవంతుడికి ఉండేదే ధైర్యము. వైరాగ్యవంతుడికి ఉండేదే ధైర్యము. వైరాగ్యవంతుడి మానసిక స్థితి ధైర్యము, గుర్తుపెట్టుకోవాలి. ఒక వైరాగ్యవంతుడికి ఎంత ధైర్యం ఉంటుందంటే యుద్ధానికి వెళ్ళిన వీరుడికి కూడా అంత ధైర్యం ఉండదు. ఎందుకంటే ధైర్యము, భయము ఇలాంటి వికారాలు ఎప్పుడు కలుగుతాయి? మనకు అనుకూలంగా ఉన్నది, మనకు అనుకూలంగా ఎవరైనా ఉన్నారు, పరిస్థితి అంతా బాగుందంటే ఎవరైనా ధైర్యంగానే ఉంటారు, అవునా? మనకు అనుకూలంగా లేదు పరిస్థితి, వాతావరణం మన చుట్టుపక్కల మనకి ఏది అనుకూలంగా లేదు, ధైర్యం రాదు, పైగా భయం కలుగుతుంది. అవునా? అంటే ఏంటంటే ధైర్యము భయము కూడా మనబోటు వాళ్ళకి పరిస్థితులను అనుసరించి ఉంటాయి. కానీ వైరాగ్యవంతుడు ఏదైనా సరే దేని మీద వెంపర్లాట లేనివాడు, ఎదురు కోట్లు కుప్పబోసినా సరే వాటి మీద దృష్టి పోనివాడు, ఎదురు మిలమిలమిలలాడే బంగారము విపరీతంగా కిలోలు కిలోలు పేర్చి పెట్టినా కూడా వాటి మీద దృష్టి పోనివాడు, అసలు వాడి మీద ఇంట్రెస్టే లేనివాడు, దేని మీద ఇలాంటి ప్రాపంచిక విషయాల మీద విపరీతమైన శ్రద్ధ లేనివాడు, స్వార్థము లేనివాడు, ఉన్న దాంతో తృప్తి కలిగిన వాడు, ప్రశాంతమైన తృప్తి కలిగిన చిత్తం కలిగిన వాడు, ఆ మనసు కూడా భగవత్పరమై ఉన్నవాడు, అలాంటి వైరాగ్యవంతుడికి ఉండేది అసలైన ధైర్యము. ఆ ధైర్యము శాశ్వతంగా స్థిరంగా అలాగే ఉంటుంది. ఇప్పుడు ధైర్యంగా ఉండి రేపు తేడా పడితే భయంగా ఉండి, ఇవన్నీ ఏదో మా బోటి వాళ్ళ లక్షణాలండి. వైరాగ్యవంతుడి ధైర్యమే ధైర్యము, అసలైన ధైర్యం అంటే అది. కాబట్టి భగవద్గీత చదివి చక్కగా మళ్ళా పునరాలోచన చేసుకొని అర్థం చేసుకొని ఆచరణలో పెట్టిన వాళ్ళు ఈ లౌకిక వ్యవహారాల్లో ఉంటూనే ఉత్సాహంగా ఉంటూనే వైరాగ్యంతో కూడి ఉంటారు. అసలు అసలైన ధైర్యంతో సింహాల్లా ఉంటారు. మనల్ని సింహాల్లా తయారు చేసి సనాతన ధర్మంలో నిలబెట్టేదే భగవద్గీత. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.